అందరికీ నమస్తే. నా పేరు సాకే గోవిందు, ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, అనంతపురం. ఈరోజు మనము అనంతపురం జిల్లా పామిడి మండలం గజరంపల్లి గ్రామవాసి అయిన నల్లబోతుల కృష్ణంరాజు యొక్క పెట్రోల్ బంక్ ఓనరు. ఆ పెట్రోల్ బంక్ ఓనర్కి సంబంధించి ఈరోజు మనం కొన్ని చెప్పాల్సి ఉంది ఈ యొక్క పాత్రికేయులకు. ఈరోజు గోవింద్ నాయక్, రమావత్ గోవింద్ నాయక్ అనే వ్యక్తి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్లో ఏఆర్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాడు. ఆయన ఆ యొక్క కానిస్టేబుల్ గారు మరియు కృష్ణరాజు కలిపి వీరిద్దరూ ఒక పెట్రోల్ బంకు నడపడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల పెట్రోల్ బంకు మూతపడడం జరిగింది. ఆ యొక్క పెట్రోల్ బంకు నడపడానికి కోసం అతని దగ్గర నుంచి 7 లక్షల రూపాయలు కృష్ణరాజు గారు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా కృష్ణరాజు గారు తీసుకోవడం జరిగింది. ఆ 7 లక్షలకు సంబంధించిన వ్యవహారము అతను ఆ డబ్బులు అంటే లాభం వచ్చినప్పుడు తీసుకున్న లాభాలు తీసుకున్నప్పుడు తీసుకొని ఈరోజు నష్టం వచ్చిందని చెప్పి నా డబ్బులు నాకు కట్టాలని చెప్పేసి దాదాపుగా అతని నుంచి తీసుకున్న అమౌంట్ ఎంతవరకు ఉందో మనం ఫోన్పే ద్వారా ఒకసారి చూస్తే అర్థమవుతుంది. అంటే మనం ఎంత ఇవ్వాల్సింది, ఎంత బాకీ ఉండాల్సిందని. ఈ విషయం పైన దాదాపుగా డిఐజీ గారికి ఇచ్చాం. ఎప్పుడు? 9వ తేదీ 6వ నెల 2025. ఈ యొక్క డిఐజీ గారికి ఈ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది, అర్జీ. అంటే దీనికి సంబంధించిన ఈ యొక్క వాదోపవాదాలు చూసి, అంటే ఈ యొక్క అంతా ఎంక్వైరీ చేసి అతనికి న్యాయం చేయాలని చెప్పేసి, అంటే దౌర్జన్యంగా డబ్బులు తీసుకొని ప్లస్ పెట్రోల్ బంకు సంబంధించిన ఆ యొక్క లైసెన్సు తీసుకున్నాడు. తర్వాత R15 Yamaha దాదాపుగా రెండు పోలీసు వారు కూడా అనడం జరిగింది. ఆ ప్రత్యక్ష సాక్షి మన దగ్గరే ఉన్నాడు. ఎన్ని రోజుల నుంచి ఏ విధంగా పోలీస్ స్టేషన్ తిరుగుతున్నాడో, అంటే కనీసము అంటే పోలీసులకు ఒక న్యాయమా లేకపోతే సామాన్య ప్రజలకు ఒక న్యాయమా అని మేము డైరెక్ట్ ప్రశ్నిస్తున్నాం. దాదాపుగా ఈరోజు మనం నిన్ననే ఈ యొక్క మెసేజ్ కూడా పెట్టడం జరిగింది, ఈ విధంగా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. దాదాపుగా ఇంకా 2-3 రోజుల్లో జన సమీకరణతో ఆ అనంతపురం జిల్లా పామిడి మండలం ఇద్దరు మన అంబేద్కర్ కూడలి వద్ద మేము ఈ యొక్క రాస్తారోక నిర్వహించడానికి ప్రజా సంఘాలు ముందుకొచ్చాం. దీనిపైన మన ప్రత్యక్ష కృష్ణరాజు ఉన్నాడు. కృష్ణరాజు ఆయన కొంచెం షార్ట్కట్లో చెప్పేసి ఏం జరిగింది, ఈ విధంగా నిజమా అబద్ధమా అది ఆయన చెప్పేసి.
రాయదుర్గం మండలానికి చెందిన రమావత్ గోవిందనాయక్ ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నా, అంటే పుట్టపర్తిలో ప్రస్తుతానికి పనిచేస్తున్నాడు. అతను నా దగ్గరికి, నేను పెట్రోల్ బంక్ వ్యాపార డీలర్గా ఉండగా, నేను కొంచెం నా దగ్గర డబ్బు ఉంది, నేను కొంచెం నీ దగ్గర పెట్టుబడి పెడతాను, నాకు కొంచెం కమిషన్ ప్రకారం ఇవ్వన్నప్పుడు, సరే అని చెప్పేసేసి అతను అడిగిన దానికి తగ్గట్టుగా నేను ప్రతి అడిగినప్పుడల్లా అతనికి వచ్చిన ఆదాయంలో దాదాపు లక్షల్లో ఇవ్వడం జరిగింది. అంటే అతను పెట్టిండేది నాకు 7 లక్షలు అయితే దానికి 4 రెట్లుగా అతనికి ఇచ్చాను. కానీ కాలగమనంలో 2 సంవత్సరాల తర్వాత పెట్రోల్ బంకుల్లో పోటీ ఎక్కువైపోయి ఉండడం వల్ల వ్యాపారంలో ఆదాయం తగ్గింది. తగ్గినప్పుడు కూడా నాకు అదే అలాంటి నాకు నేర్పించి నేను అడిగినంత నాకు కావాలా చేయాలంటే కాదని అన్నాడు. సరే అట్లయితే నీకు బిజినెస్కి సంబంధించి నాకు డ్యామేజ్ మొత్తం పెట్టించాడు. నాకు మిగతా వాళ్ళందరికీ ఫోన్ చేసేది, నాకు సంబంధించి మామూలుగా విషయాలు నెగిటివ్గా చెప్పేసి చేశాడు. దాంతోపాటు నాకు సంబంధించి ఏదైనా షూరిటీ పెడితే నీకు కాబట్టినంత డబ్బు ఇస్తాను, వ్యాపారానికి సంబంధించి నాకు చేస్తానని చెప్పాడు. సరే అని మాట్లాడాము. దానికి తగ్గట్టుగా రిజిస్టర్కి వచ్చిన తర్వాత మా కుటుంబ సభ్యులతో సంబంధం లేకోకుండా నాది ఉమ్మడి కుటుంబ ఆస్తి వచ్చి చేసిన తర్వాత నాకు రిజిస్టర్కి మాత్రమే అంటే షూరిటీకి మాత్రమే సంబంధించి అతను నాకు ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళకి సంబంధించి తాను వచ్చిన వాళ్ళల్లో రాజు నాయక్ అని వాళ్ళకి సంబంధించిన అంటే ఇంతకుముందు మర్డర్ కేసులో తాను బెయిల్ మీద ఉన్నాడు. అలాంటి వాళ్ళతో వచ్చి నాకు డబ్బు ఇవ్వకోకుండా తీసేసుకొని పోయి నీకు నా పేరు మీద రిజిస్టర్ అయింది, నేను ఒక్క రూపాయిను, నువ్వు చేసుకునేది ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి నన్ను బ్లేమ్ చేయడము మొదలుపెట్టాడు. అప్పటి నుండి నాకు సంబంధించిన ల్యాండ్ ఇవ్వలేదు. నా దాంతో నాకు మాట్లాడే కానీ వెళ్ళినప్పుడు నేను టూ వీలర్లో వెళ్ళి మాట్లాడినప్పుడు నాకు టూ వీలర్తో పాటు యమహా బండి దాంట్లో ఫైల్లో నాది రిజిస్టర్ అంటే పెట్రోల్ బంక్కి సంబంధించిన లైసెన్స్ రిజిస్టరు అన్ని ఫైల్లో ఉన్నాయి. అవేవి కూడా నాకు కనిపించుకోకుండా దాపెట్టుకొని మేము ఇవ్వము, మేము అడిగినంత మేము ఇస్తే అప్పుడు నీకు ఇది ఇస్తాము, ల్యాండ్ ఇస్తాము, లేకుంటే ఇవ్వము అని చెప్పేసి అడ్డం తిరగడం జరిగింది.
ఇప్పుడు అతనికి రమావత్తు ఇక్కడ ఉంది చూడండి, రమావత్తు వచ్చేసి 9963592613 ఫోన్పే నెంబర్. ఆ ఫోన్పే చేసిన లిస్టు ప్రకారంగా చూస్తే 2021 నుంచి దాదాపుగా ఒక 15,000, 15,000, 15,000, 15,000. మే ఇప్పుడు ఫిబ్రవరి 16, మార్చి 15, మే 13, మే 23, అలాగా దాదాపుగా ఈ యొక్క 10 పేజీల, 10-15 పేజీలలో మనం ఈరోజు తీయడం జరిగింది. ఇలాగా అంటే ఇంత అమౌంట్ పే చేసినా అతనికి బాకీ ఉండేది 7 లక్షలు అయితే అతను తీసుకున్న ప్రాపర్టీ అంటే దౌర్జన్యంగా, అంటే నేను పోలీసుని కాబట్టే ఆ విధంగా చేసి ఇతన్ని చాలా భయప్రాంతాలకు గురి చేసి రౌడీల దగ్గర పిలిపించి ఈ విధంగా చిత్రహింసలు పెట్టి అతని నుంచి తీసుకున్న ఈ యొక్క అమౌంట్ ఇది. దాదాపుగా 4 లక్షలు, ఎంత లెక్కసారం వేస్తే 4 లక్షల చేంజ్ ఉంది దగ్గర దగ్గర. అలాగే దాదాపుగా 15, 20 లక్షలు చేసే ప్రాపర్టీ కూడా తీసుకోవడం జరిగింది. సర్వే నెంబర్ వచ్చేసి మీటు పెట్టు. నెంబర్ వచ్చేసి 322A, తర్వాత వచ్చేసి 322C. దాదాపు 1 ఎకరా 45 సెంట్లు భూమిని ఈ యొక్క గజరాంపల్లి గ్రామంలో దీని యొక్క ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి దాదాపుగా 20 లక్షల రూపాయలు చేస్తుంది ఇది. ఆ 20 లక్షలు అంటే నీకు 7 లక్షలు బాకీ ఉంటే ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నావు అంటే, నువ్వు ఇచ్చిన 7 లక్షలకి 10 రూపాయలు వడ్డీనా, 100 రూపాయలు వడ్డీనా అనేది. అంటే ఈ పోలీసు వారికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఇది జరిగింది అన్యాయమయ్యా అని.